ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై మూడవ భాగం. విగ్రహాలు నైవేద్యాలు తింటాయా? మేము మా ఉద్యోగ విధులలో బిజీగా ఉంటూ విగ్రహారాధన నుంచి విశ్వారాధన ఎలా చేయాలో వివిధ రకాల పుస్తకాలు చదువుతూ అవి అర్థం అయ్యి అర్థం కాని స్థితిలో ఉంటూ మాతో మా ఇష్టదైవాలు స్వయంగా ఎప్పుడు ఎలా మాట్లాడతారో అర్థం కాక మదన పడుతూ వాదనలు చేసుకుంటూ దానికి తగ్గ ఆలోచనలు చేస్తూ ఒక సంవత్సర కాలం మాకు తెలియకుండానే జరిగిపోయింది. దాంతో మళ్ళీ గుడికి తిరునాళ్ళు ఉత్సవాలు రావటం, దీనికోసం వచ్చే బ్రహ్మ సిద్ధాంతి కోసం మేము ఎదురు చూస్తున్నాము. ఆ రోజు రానే వచ్చింది. ఉదయం ఆయన దగ్గరకు వెళ్ళి పాదనమస్కారాలు చేసి క్షేమ సమాచారాలు కనుక్కొని మా ఆధ్యాత్మిక చింతన సభ చర్చ మొదలైంది. పూజకి గుడిలో ఇంకా బాగా ఆలస్యం ఉండేసరికి ఆయన కూడా మాతో ఆధ్యాత్మిక విషయాలు చర్చించడానికి ఆసక్తి చూపడంతో మాలో మాకే తెలియని ఏదో ఆనందం ఉత్సాహభరితంతో మా జిజ్ఞాసికి వచ్చిన ఒక ధర్మ సందేహం ఆయన ముందు ఉంచారు. స్వామి, రాతి విగ్రహాలు కాస్త సజీవ విగ్రహంలా ఎలా మారుస్తారు? దాని విధి విధానాలు కిందటి సంవత్సరం చెప్పినారు. ఆ ప్రత్యక్ష దైవ అనుభూతి అందించారు. అది అక్షర సత్యమే. కానీ నాకు ఒక సందేహం వచ్చింది. ఈ సజీవ విగ్రహం మూర్తులకు పెట్టే నైవేద్యాలు అవి తీసుకోవు కదా, తినలేవు కదా, మరి వాటికి పెడుతున్నామని మనం తింటున్నాం కదా, అది తప్పే కదా. ఈ విగ్రహమూర్తులు నైవేద్యాలు తినని కాడికి వాటికి పెట్టడం ఎందుకు ప్రసాదాలు? వాటిని వెనక్కి తిరిగి మనం ఎందుకు తీసుకోవడం అని అన్నాడు. దానికి ఆయన చిరునవ్వు నవ్వి, నాయన్లారా, విగ్రహాలు మీరు పెట్టిన నైవేద్యాలు తీసుకోవని ఎలా అనుకున్నారు? మీ దృష్టిలో తినడం అంటే అవి మనిషి తిన్నట్లుగా తినాలి కదా అని అనుకుంటున్నారా? చాలా తప్పు. అలాగే ఇలా యంత్రాలలో ప్రాణప్రతిష్ఠ చేయబడిన విగ్రహాలకు దైవిక శక్తి ఏర్పడుతుందని మీకు తెలుసు కదా. ఈ దైవిక శక్తికి కూడా మనిషికి లాగానే వాటికి కూడా ఆకలి నిద్రలు వస్తాయి, ఉంటాయి. కానీ మనం వాటిని గమనించే స్థితిలో ఉండం. ఎందుకంటే మన దృష్టిలో అవి ప్రాణము లేని విగ్రహమూర్తులు, కానీ నిజానికి అవి సజీవమూర్తులే. మీరు పెట్టిన నైవేద్యాలు ఎలా తీసుకుంటాయో మీకు చూపిస్తాను రండి అంటూ ఆయన నిత్య పూజ చేసుకునే శివ పంచాయతమును బయటికి తీసినారు. అందులో మధ్య భాగంలో ఉన్న అమ్మవారి విగ్రహం బయటకు తీసి బ్రహ్మసిద్ధాంతి మా ఇద్దరినీ కూడా లోపల గదికి తీసుకువెళ్ళి గది తలుపులు మూసివేసి ఏవో మంత్రాలు చదువుతూ మహానైవేద్యానికి పెట్టడానికి ఉపక్రమిస్తూ మా కళ్ళ మధ్య మేము బొట్టు పెట్టుకునే ప్రాంతాన్ని తమ బొటనవేలుతో వేలు మా ఇద్దరిని తాకి తాకగానే నాకు ఏదో కరెంటు షాకు కొట్టినట్లుగా మాలో ఏదో శక్తి ప్రవేశించినట్లుగా అనిపించింది. మేము నిద్రమత్తులో జోగటం మొదలైంది. ఆయన మంత్రాలు చదువుతూ మహానైవేద్యం అమ్మవారికి నివేదన చేస్తుంటే అక్కడ ఉన్న ఆహార పళ్ళెంలో ఉన్న అన్ని రకాల పదార్థాలు వాటి ఆకారాలతో కూడిన సూక్ష్మ పదార్థాలు గాల్లో లేసి అమ్మవారి నోట్లోకి వెళ్ళటం, కొంతసేపటి తర్వాత అమ్మవారి నోట్లో నుండి ఆ పదార్థాలు ఎంతో దివ్యమైన కాంతులతో మళ్ళీ తిరిగి అక్కడ ఉన్న ఆహార పళ్ళెంలోనికి వెళ్ళిపోవడం చూసేసరికి అసలు అక్కడ ఏం జరుగుతుందో అంటే మనం పూజించే మన ఇష్టదైవాలు మనం పెట్టే ఆహార పదార్థాల యొక్క సూక్ష్మ రూపాలను అనగా వాటి పదార్థ ప్రాణశక్తిని ఆహారంగా తీసుకొని తిరిగి వాటిని తమ ఎంగిలి ద్వారా వాటికి దైవశక్తిని ఆపాదించి ఈ ఆహార పదార్థాలు దైవ ప్రసాదాలుగా మారుస్తాయి. దైవ ప్రసాదం అంటే దైవం ఎంగిలి చేసిన పదార్థం అని నాకు లీలగా గుర్తుకు వచ్చేసరికి, గది తలుపులు తెరిచేసరికి అప్పటిదాకా మమ్మల్ని ఆవరించిన యోగనిద్ర లాంటి మత్తు వదిలిపోయింది. దాంతో మాకు విపరీతమైన ఆకలి వేస్తూ ఉండటంతో ఇంటి నుండి మహానైవేద్యం పెట్టడం పూర్తయిందని భోజనానికి రమ్మని పిలుపు రావటంతో మేమంతా ఇంటిలోనికి భోజనం చేయడానికి వెళ్ళాము. భోజనం పూర్తయిన తరువాత కాసేపు నడుము వాల్చి తిరిగి మళ్ళీ గుళ్ళోకి వెళ్ళాం. నాకు ఒక సందేహం వచ్చింది. మరి ఇన్నాళ్ళు నేను అమ్మవారికి ఎన్నో రకాల నిత్య నైవేద్యం పెట్టినాను, కానీ నాకు ఎప్పుడు ఇలాంటి ప్రత్యక్ష దృశ్య అనుభూతి కలగలేదు. ఈయన ఏమైనా కనికట్టు చేశాడా? ఏదో బొట్టు స్థానంలో బొటనవేలు పెట్టినాడు కదా, ఏమో చెప్పలేము, ఏదైనా జరగచ్చు. కానీ అలా చేసే మనిషి కాదు. మరి ఇన్నాళ్ళు కనిపించనిది ఇవాళ ఎందుకు కనపడింది? నాకు వచ్చిన సందేహం ఆ బ్రహ్మ సిద్ధాంతికి చెప్పడము జరిగింది. దానికి ఆయన పెద్దగా నవ్వుతూ, కనికట్టా పాడా, మీకున్న మనోనేత్రం అదే థర్డ్ I, కొన్ని క్షణాల పాటు నా మంత్రశక్తి ద్వారా బొటనవేలు పెట్టి తెరిపించాను. అంటే నా లెక్క ప్రకారం సైన్స్ చెప్పే పీనియల్ గ్రంథి తెరిపించడం అన్నమాట. ఎవరికైతే శాశ్వతంగా తన మనోనేత్రమైన త్రినేత్రం అదే పీనియల్ గ్రంథి సంపూర్తిగా తెరుచుకొని ఉంటే వారికి ఈ లోకంలో కనిపించని అదృశ్య శక్తితో తిరిగే అన్ని రకాల వస్తువులు, జీవజాతులు, వాటిని ఆవరించి ఉన్న ఆరాశక్తి, అలాగే వాటి ఆత్మశక్తి అయిన సూక్ష్మ శరీర రూపాలు మనకి అగుపిస్తాయి. అలాగే భూత వర్తమాన భవిష్యత్తులో జరగబోయే అన్ని రకాల సంఘటనలు, అలాగే మీకు కావలసిన సంఘటనలు సుస్పష్టంగా మీరు సంకల్పించుకోకున్న సంకల్పం ఉన్నా కూడా ఒక వీడియోలో దృశ్యంలాగా కనపడతాయి. అంటే టీవీలో సినిమా చూసినట్లుగా ఈ పీనియల్ గ్రంథి తెరుచుకుంటే అలాగే చూడవచ్చు అన్నమాట. తలుచుకుంటే వామ్మో, ఇన్నాళ్ళు కేవలం కలలో లేదా ధ్యానంలో ఏవో దృశ్యాలు చూడటం జరిగింది. కానీ ఇవి ఏమీ లేకుండా మనకు తెలియని విషయాలు, ఆత్మశక్తులు, సూక్ష్మ శరీర ద్వారాలను చూడవచ్చును. అలాగే భూత వర్తమాన భవిష్యత్తులో జరగబోయే అన్ని రకాల సంఘటనలు చూడవచ్చును. వామ్మో, ఇదేదో చాలా బాగుంది. అదేదో నాకు తెలిస్తే ఈ లోకాన్ని ఒక ఆట ఆడించచ్చు కదా. మరి ఉందని తెరుచుకొని ఇందాకటి నైవేద్యం సంఘటన ద్వారా తెలిసింది. మరి అది శాశ్వతంగా తెరుచుకోవాలంటే ఏం చేయాలి? అలాగే తెరుచుకొని ఉన్నది అని మనకు ఎలా తెలుస్తుంది అని నాకే వచ్చిన అన్ని సందేహాలు ఆయన ముందు పెట్టాను. అప్పుడు ఆయన మాతో వెంటనే, నాయన్లారా, రామకృష్ణ పరమహంస, నామదేవుడు, మీరాబాయి, సక్కుబాయి, అక్క మహాదేవి ఇలా ఎందరో యోగిని యోగు యోగులు తమ సాధనాశక్తి స్థాయిలను పెంచుకొని వారి త్రినేత్రాలను వారి సద్గురువు ద్వారా దీక్షా గురువుల చేత శాశ్వతంగా తెరిపించుకునే స్థాయికి చేరుకున్నారు. శ్రీకృష్ణునికి సాందీపముని, శ్రీరాముడికి వశిష్ఠుడు, షిరిడీ సాయిబాబా వారికి వెంకూస, నామదేవుడికి విఠోబా సద్గురువుగా వచ్చి వారి శక్తిపాత సిద్ధి ద్వారా వీరి మనోనేత్రమైన త్రినేత్రం తెరిపించడం జరిగింది. దాంతో వాళ్ళు తమ ఇష్టదైవాలను సజీవమూర్తిగా వారి ఆత్మశక్తి స్వరూపాలను చూడటం, మాట్లాడడం, వారికి తినిపించడం, వారు ఆనందపడటం ఇలాంటివి అతి స్పష్టంగా అతి దగ్గరగా చూడడం జరిగింది.
ఒక విషయం గమనించారా? కిందటి సంవత్సరం మీరిద్దరూ సజీవ హనుమాన్ విగ్రహమూర్తి యొక్క హృదయ స్పందన, నాడీ కొట్టుకోవడమే గమనించారు. కానీ ఆయన ఆత్మశక్తి, సూక్ష్మ శరీరమును చూడలేకపోయారు. ఆ విగ్రహంలో తాంత్రిక సాధకుడు యాగశాలలో చేసిన హోమాలు, క్రతువుల ద్వారా వచ్చిన హోమశక్తిని పిండ బలిహరణ ప్రక్రియ ద్వారా ఆత్మశక్తిగా మార్చడం జరిగింది. దానిని ఒక పూర్ణ కలశంలోనికి తీసుకుని రాతి విగ్రహం పెట్టి దానిని సజీవమూర్తిగా జీవకళ తెప్పించడం జరిగింది. కానీ మీరు ఆ విగ్రహం యొక్క నాడి కొట్టుకోవడమే గమనించారు కానీ ఆనాటికి గల కారణమైన సూక్ష్మ శరీరాన్ని చూడలేకపోయారు. చూసి ఉంటే పరిస్థితి మరో రకంగా ఉండేది. మీరు తిరిగి ఉద్యోగాలకు వెళ్లేవారు కాదు, సన్యాసులుగా మారి దివ్యక్షేత్రం వెళ్ళి యోగ సాధన చేసుకునేవారు అని చెప్పి ఈ విషయాలు మాకు అర్థమయ్యేదాకా ఆయన మాట్లాడడం ఆపివేసి కొంతసేపు కళ్ళు మూసుకొని నడుము వాల్చినారు. ఇంతలో మాకు మరికొన్ని సందేహాలు కలిగాయి. అంటే ఇప్పటిదాకా మాకు వచ్చిన తొలి గురువులు కేవలం మంత్ర గురువులన్నమాట. మంత్రసిద్ధి కలిగించడానికి ఆ ఆయా దైవ మంత్రములను ఉపదేశం చేసినారు. ఇప్పుడు ఈ త్రినేత్రం రావాలంటే దీక్షా గురువు అంటే సద్గురువు కావాలి. అసలు మంత్రగురువును వెతకడానికి నానా తిప్పలు పడ్డాం. మరి కొత్తగా దీక్షా గురువు రావాలంటారు. ఆయనకి ఆయన మన సాధనా స్థాయి అంతా స్థితికి వచ్చేసరికి వారు ఎక్కడున్నారో తెలియడం జరుగుతుంది, లేదా వారే మన దగ్గరికి రావడం జరుగుతుంది, లేదా వారే మనల్ని తమ దగ్గరికి రప్పించుకునే అవకాశము ఉండొచ్చు. ఎలా అంటే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వారి సద్గురువులను ఎక్కడ ఉన్నారో తెలుసుకుని ఆ ప్రాంతానికి వెళ్ళి వారికి గురుసేవ చేసి తమ త్రినేత్రం తెరిపించుకోవడం జరిగింది. ఇక రామకృష్ణ పరమహంస వారి సద్గురువులు వారి దగ్గరికి రావడం జరిగింది. ఇక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన ప్రియ శిష్యుని కోసం ఎదురు చూస్తూ సిద్ధయ్యకి తన ఆత్మజ్యోతిని పంపించి తన దగ్గరికి స్వయంగా రప్పించుకోవడము జరిగింది. అన్నమయ్యకి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సద్గురువుగా వచ్చినాడు. అలాగే భక్తపోతనకు, త్యాగయ్యకు వారి ఇష్టదైవాలు మారువేషంలో స్వయంగా వచ్చి వారే శక్తిపాతం చేసినట్లుగా వారి వారి చరిత్రల్లో సూక్ష్మంగా మనకు కనపడుతుంది. అంటే సద్గురువు కోసం మనం వెతుక్కోవాల్సిన పని లేదు అని, మనం ఆయన కోసం సిద్ధంగా ఉన్నామని మనకు ఎలా తెలుస్తుంది? ఆ స్థాయిలో మన సాధనా శక్తి ఉందని ఎలా తెలుస్తుంది? లేదా ఆ స్థాయికి మన సాధనా శక్తి పెరిగిందని ఎలా తెలుస్తుంది అని మద నేను మదనపడుతూ ఉండగా నిద్రపోతున్న బ్రహ్మ సిద్ధాంతి అకస్మాత్తుగా నిద్రలేచి, నాయన్లారా, ఏమీ లేదు, మీ సాధనా స్థాయి గురించి బాలా త్రిపుర సుందరి అంశ అయిన బాలాదేవి మీకు కనపడి చెప్తుంది, అన్నీ వివరంగా చెప్తాను అని సాయంత్రం అనుష్ఠాన వేళ అవుతుందని ఆయన వెళ్ళిపోవడము జరిగింది. దాంతో మాకు ఎక్కడా లేని నిరుత్సాహం ఆవరించింది. కథ మంచి రసపట్టులో ఉండగా ఆయన పూజ అని చెప్పి వెళ్ళిపోవడం మాలో అసహనం, విసుగు, కోపం వచ్చినాయి. కానీ ఏం చేయగలం? అలాగని మీరు కూడా వారి అనుభవాలు వినాలంటే ఎదురు చూడక తప్పదు. అంతదాకా మీరు కూడా మీ నిత్య అనుష్ఠానాలు చేసుకోండి. ఉంటాను. మాతో ముందుకు ప్రయాణించండి. శుభం భూయాత్.